శ్రీమాత్రే నమః. మన విజయనగరం బాబామెట్లో గల దేవీ పార్కులో శ్రీ విజయదుర్గా నవరాత్రి మహోత్సవాలు తేదీ 22 నుండి ప్రారంభం జరుగుతున్నాయి. ఈ విషయం తెలియచేయడానికి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. 22వ తేదీ సోమవారం పాడ్యమి నాడు అమ్మవారిని ప్రాణప్రతిష్ఠ, ఆవాహన పూజ చేసి బాల త్రిపుర సుందరి అవతారంలో ఆరాధన జరుగుతుంది. ఆ రోజు ప్రతిరోజు కూడా ఉదయం 5 గంటల నుండి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. సాయంకాలం హోమం జరుగుతుంది. అనంతరం పూజా కార్యక్రమం, తరువాత సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. 22వ తేదీ నుండి 5వ తేదీ వరకు కూడా ఈ ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. 23వ తేదీ నాడు గాయత్రీదేవిగా అవతారం అందుకుని అమ్మవారికి పూజలు జరుగుతాయి. అదేవిధంగా సాయంత్రం హోమం, పూజా కార్యక్రమం ఇది నిత్యం జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి సామూహిక కుంకుమ పూజలు భార్యాభర్తలు కానీ దంపతులుగా లేదా మహిళలు వచ్చి చేయించుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం మొదటి పూజ అనంతరం 8 గంటల నుండి జరుగుతాయి. అలాగే 24వ తేదీ నాడు అన్నపూర్ణాదేవిగా, 25వ తేదీ నాడు కాత్యాయనీదేవిగా, 26వ తేదీ నాడు మహాలక్ష్మీదేవిగా, 27వ తేదీ నాడు లలితా త్రిపుర సుందరిగా, 28వ తేదీ నాడు దుర్గా మహాలక్ష్మిగా, 29వ తేదీ నాడు సరస్వతి అవతారంగా, 30వ తేదీ నాడు దుర్గాదేవిగా ఆరాధనలు జరుగుతాయి. 1వ తేదీ నాడు మహిషాసురమర్దిని, 2వ తేదీ నాడు రాజరాజేశ్వరి దేవిగా పూజలు అందుకుంటున్నారు. 2వ తేదీ దసరా జరుగుతుంది. ఆ రోజు గురువారం కనుక మరుసటి రోజు శుక్రవారం 2వ తేదీ, 3వ తేదీ నాడు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. 4వ తేదీ నాడు అమ్మవారి నిమజ్జనం జరుగుతుంది. 5వ తేదీ నాడు అన్నప్రసాద వితరణ అనగా అన్నదాన కార్యక్రమం నాడు అమ్మవారి నిమజ్జనం జరుగుతుంది. 5వ తేదీ నాడు అన్నప్రసాద వితరణ అనగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ మధ్యలో విశేషమైన పూజలు సరస్వతి అలంకరణ రోజు సప్తమి రోజు 29వ తేదీ విద్యార్థులందరిచే సామూహికంగా సుమారు ఒక 300-400 మంది విద్యార్థుల్ని సామూహికంగా కూర్చోబెట్టి సరస్వతి పూజ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో విద్యార్థులందరూ పాల్గొనవచ్చు. ఆ మరుసటి రోజు 30వ తేదీ అష్టమి మంగళవారం నాడు దుర్గామాత ఆరాధనలో అమ్మవారికి 108 మంది సుహాసినులతో ఏకవర్ణం చీరతో కుంకుమ పూజ, లక్ష కుంకుమ పూజ జరుగుతుంది. ఇది చాలా వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన మహిళలు ముందుగా వారి గోత్రనామాలు కమిటీ వారికి తెలియచేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే చివరి రోజు దసరా రోజు వాహన పూజలు జరుగుతాయి. 4వ తేదీ నాడు సాయంత్రం అమ్మవారికి అత్యంత వైభవంగా ఊరేగింపు జరుగుతుంది. 4వ తేదీ నాడు సాయంత్రం అమ్మవారికి అత్యంత వైభవంగా ఊరేగింపు జరుగుతుంది. 5వ తేదీ నాడు అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణకి వస్తు రూపంలో, ధన రూపంలో భక్తులు ఎవరైనా సమర్పించదలిచిన వారు కమిటీ వారిని సంప్రదించి తగు రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం. అందరూ కూడా ఈ అమ్మవారి ఉత్సవాల్లో పాల్గొని అమ్మ దయకు అందరూ పొందుతారని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.